హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈ రోజు తేదీ జనవరి 7వ తారీఖు మంగళవారం 2025వ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ లో కొత్త మిర్చి బస్తాలు ఎన్ని ఉన్నాయి, మార్కెట్ కి ఎటువంటి రకాలు వచ్చాయి ఒకసారి లైవ్ లో చూడండి. కొత్త మిర్చి, ఏసీ మిర్చీలు. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కూడా లైవ్ చాట్ లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఈ విధంగా ప్రతిరోజు కూడా మార్కెట్ లో కొత్త మిర్చి, ఏసీ మిర్చి ఎంత వస్తుంది, ఎంత తగ్గుతుంది లైవ్ లో చూపించడం జరుగుతుంది. మార్కెట్ పొజిషన్ ఎలా ఉందనేది. ఆ తర్వాత ప్రతిరోజు కూడా ఖమ్మంలో కొత్త మిర్చి, ఏసీ మిర్చి ధరలు ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది 7:30 తర్వాత మన ఛానల్లో జెండా పాట అనేది పాడతారు కాబట్టి అది మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. లైవ్ వీడియో విషయాన్ని గమనించండి. లైవ్ నచ్చితే మాత్రం అందరూ కూడా ఒకసారి లైక్ చేయండి, తోటి రైతులకు కూడా తెలియపరచండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి ఓహో ఎలా ఉందా ఈరోజు మార్కెట్ అని వాళ్ళు కూడా తెలుసుకుంటారు రైతులు కూడా. ఓకే అండి, మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఈరోజు మార్కెట్కి వచ్చారు అన్న వాళ్ళు. ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడదాం మనము. ఎక్కడి నుంచి వచ్చారు, మరి మిర్చి తీసుకొచ్చారు కదా, ఏ రకాలు తీసుకొచ్చారు మిర్చి అనేది. ప్రతిరోజు కూడా మార్కెట్ అన్న వాళ్ళు చూస్తారంట మన ఛానల్ అనేది. నరేష్ అన్న గారు గుడ్ మార్నింగ్ అన్నగారు. పరమేష్ అన్న గారు హాయ్ అన్న. పుల్లారావు డౌన్ హాయ్ అన్న గారు. పరమేష్ అన్న గారు హాయ్ అన్న. కిరణ్ కుమార్ అన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. ఇంకా నమస్తే అన్నగారు.
నమస్తే అన్న.
ఈరోజు మార్కెట్ కి మిర్చి తీసుకొచ్చారా? ఎన్ని బస్తాలు?
85 బస్తాలు.
85 బస్తాలు. ఇది ఏడిదన్నా, తేజానా, ఆరుమూరా?
ఆరుమూరు, తేజ, లావులు,
మూడు రకాలు. ఓకే అన్నగారు, ఏ ఊరు మంది?
కమ్మారం అన్న.
ఖమ్మమేనా?
కమ్మారం, చింతలపాలెం మండలం,
కమ్మారం, ఆహా, ఖమ్మం డిస్టిక్ ఏనా లేకపోతే కొత్తగూడెమా?
సూర్యాపేట.
సూర్యాపేట. నిన్న సూర్యాపేట ఇది మీరు చెప్పిన ఊరు నుంచే కొంతమంది వచ్చారు. ఓకే అన్నగారు, మన రేట్ అయినాక వస్తాం మీ దగ్గరికి. ఎలా ఉన్నాయి తోటల సైడ్?
కొన్ని పోయినాయి, కొన్ని కాసినాయి.
ఆహా, ఓకే అన్న. ఎలా ఉన్నా మన రోజు మన ఛానల్ చూస్తారా?
కంటిన్యూగా 7:30 కాగానే మేము లైవ్ లో మీరు మిస్ అయినా మేము చూస్తూనే ఉన్నాం.
అవునా?
కాకపోతే మాకు ఏసీయా కొత్త అనేది క్లారిటీ ఇవ్వండి జెండా.
ఓకే, thank you అన్న నాకు ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చినందుకు. ఇన్ని రోజులే మార్కెట్ తిరుగుతాయి కానీ నాకు తెలియదు, మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే నాకు కూడా చెప్తాను.
జెండా అంటారు కానీ అది కొత్తదా ఏసీ అనేది మాకు కూడా ఎవరో అర్థం కాక తర్వాత అడగొచ్చులే ఒకసారి అన్నట్టు ఆగుతున్నాం.
ఓకే అన్న, తప్పకుండా ఏసీ మిర్చి లేదా కొత్త మిర్చి అనేది ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా ఇస్తా.
అదొకటి క్లారిటీ ఇవ్వండి.
Thank you అన్నగారు.
Thank you.
లైవ్ లో ఉన్న అందరు కూడా లైక్ చేయండి. అందరూ మన రైతులు అనేది కూడా మన సబ్స్క్రైబర్స్ లైవ్ లోకి వచ్చే అవకాశం ఉండిద్ది. అజ్మీరా నరేష్ నాగేష్ నాగేష్ అన్నగారు రేటు చెప్పండి అన్న. రేటు 7 గంటల 30 నిమిషాలకి అయింది నాగేష్ అన్న గారు. ఖమ్మం మిర్చి మార్కెట్ లో నిన్న అయితే కొత్త మిర్చి వచ్చేసి 15,600 రూపాయలు. ఏసీ మిర్చి వచ్చేసి 15,000 రూపాయలు నిన్న. కాటన్ రేట్ అనగా పత్తి రేటు నిన్న 7,200 రూపాయలు. కమిషన్ కొట్టు నెంబర్ కావాలి అన్న. మర్చిపోయినా అన్న, ఇస్తాయా? మీరు నాకు జెండా పాట అయిపోయిన తర్వాత ఏదో ఒక వీడియోలో కామెంట్ చేయండి, మీకు కమిషన్ కొట్టు వాళ్ళు ఇస్తాను. బెదరు లైవ్ లో ఉన్నా కాబట్టి వాళ్ళతో కమిషన్ కొట్టు వాళ్ళతో మాట్లాడి నెంబర్ తీసుకొని మీకు ఇస్తా. అట్లా. అన్న.
లైవ్ వీడియోది.
నమస్తే అన్న, ఏ ఊరు మంది అన్న?
బొడపాడు.
ఖమ్మం డిస్టికేనా? సూర్యాపేట డిస్టిక్. ఈరోజు మీరు తేజ తీసుకొచ్చారా మార్కెట్కి? ఇదేనా మంది? ఎన్ని బస్తాలు అన్నా? 5 బస్తాలు. ఎలా ఉన్నాయి తోటలు చుట్టుపక్కల సూర్యాపేట? బాలేవా? నల్లి ఎన్ని వచ్చినాయా? మురసకపోతున్నాయా? మీరు ముగ్గురు ఎక్కడి నుంచి వచ్చారా?
మాది తిరుమల మండలం.
ఎటు? తిరుమల మండలం, వరంగల్ రోడ్డు. ఎలా ఉన్నాయి అటు సైడ్ మరి?
బత్తోడు.
బచ్చోడా? ఓ లాభంలో పోవాలిగా. ఓకే ఓకే. మీరు మిర్చి తీసుకొచ్చారు ఈరోజు?
తీసుకొచ్చామండి.
ఎన్ని బ్యాగులు అన్నా?
5.
5 బ్యాగులు. ఎన్ని ఎకరాలు మిర్చి సాగు చేశారు?
మేము ఎకరన్నర.
ఎకరన్నర. ఇదే ఫస్ట్ వచ్చింది మీది. Okay okay. How much bags అని గోరంట్ల అనిల్ కుమార్ అన్న అడుగుతున్నారు ఈరోజు. నిన్నటికి ఈ రోజుకి 10,000 బస్తా అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. నిన్న 16,000 బస్తా వరకు రావడం జరిగింది ఖమ్మం మిర్చి మార్కెట్కి. ఈ రోజు ఒక 4,000 నుండి 6,000 బస్తా వరకు ఉండటం జరిగింది మార్కెట్లో అనేది.
అజ్మీరా నాగేష్ అన్న గారు, అన్న మీ నెంబర్ కావాలి. జెండా పాట అయిపోయిన తర్వాత ఏదో ఒక వీడియోలో మీరు కామెంట్ చేయండి, మీ నెంబర్ కావాలని. లేకపోతే మీ నెంబర్ నాకు ఏదో ఒక కామెంట్ లో పెట్టినా కూడా నేను ఫోన్ చేస్తాను. లేకపోతే నాకు కామెంట్ మీరు పెడితేనే మంచిది మీ నెంబర్, ఎందుకంటే నేను ఫోన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా చేస్తా, చేయకపోతే అప్పుడు అడగండి మీరు. మీదేనా లాట? మీదేనా? ఆహా. ధర్మాన్న గారు, గురుస్వామి అన్న గారు హాయ్ అన్న. లోకేష్ రెడ్డి అన్న హాయ్ అన్న గారు. మీ నెంబర్ కావాలి అని లోకేష్ రెడ్డి అన్న అడుగుతున్నారు. మీరు కామెంట్ చేయండి బ్రదర్. కామెంట్ లో అంటే ఇప్పుడు కాదు, లైవ్ అయిపోయిన తర్వాత ఏదో ఒక వీడియోలో మీరు కామెంట్ పెడితే మీ నెంబర్ నాకు పంపించండి, నేను మీతో మాట్లాడతాను మీకు ఫోన్ చేసి. అన్న ఈరోజు మిర్చి రేటు పెరుగుతుందా ఏమో చెప్పలేం బెదరు. నిన్నే 200 తగ్గింది మొన్నటికి నిన్నటికి. నిన్న ఈరోజు తక్కువ.
తక్కువ వచ్చినాయి. ఏంది జెండాలు ఆడవాడు ఏంది?
జెండాలు కొనుక్కొచ్చిర్రు.
ఎర్స్డే తేజ రేట్స్. ఎర్స్డే 15,600 రూపాయలు. ప్రశాంత్ వర్మ అన్నగారు 16,600 కొత్త మిర్చి, సారీ 15,600 కొత్త మిర్చి. ఏసీ మిర్చి 15,000 రూపాయలు. కాటన్ రేట్ అనగా పత్తి రేటు 7,200 నిన్న.
అయిందా కదా? ఆట అయిందా?
కాల 7:30కి నిన్న రేట్లు. నిన్న 15,600 రూపాయలు కొత్తది. ఏసీ మిర్చి 15,000 రూపాయలు, పత్తి రేటు 7,200 అట్లా. ఈరోజు ఏ ఊరన్నా మీది?
తుమ్మలపల్లి.
ఎక్కడది?
వెనకాల
ఆహా, వైరా రోడ్డా?
వైరా రోడ్. తనకాల నుంచి లోనకి పోవాలి.
అదేలే. మిర్చి తీసుకొచ్చారు ఈరోజు? ఎన్ని బస్తాలన్నా?
15 బస్తాలు ఒకటి, 8 బస్తాలు ఒకటి.
ఆహా, ఎలా ఉన్నాయి తోటలు అటు సైడు?
మొత్తం నెల్లు వచ్చాను.
మాది ఇక్కడే ఖమ్మమే. అసలు అయితే ఆంధ్ర ఒంగోలు మాది.
మరి ఏమన్నా ఏం చేస్తున్నావు?
మార్కెట్ లో రైతులకి అనేది మార్కెట్ ఎలా ఉన్నది, ఆ మార్కెట్ లో కొత్త మిర్చి రేట్ ఎంత, ఏసీ మిర్చి రేట్ ఎంత, ఇవన్నీ కూడా ధరలు అనేది యూట్యూబ్ లో పెడతాం అనమాట. అట్లా ఏం లేదు, ఇది మీడియా ఛానల్ ఏం కాదు. కాకపోతే అందరు రైతులు తెలుసుకోవడానికి అంతే. అట్లా.
ఇలా పెరుగుతాం మరి అన్నట్టు.
ఏమో చెప్పలేము, మార్కెట్ అయితే ఒక రోజు పెరుగుతుంది, ఒక రోజు తగ్గుతుంది.
మీకెంత? మీకెంత?
SRK YouTube channel 15,800 today new పెట్టారు అన్నగారు. 15,800 అయిద్దని చూద్దాం బ్రదరు, మీ అంచనా కరెక్ట్ అయిద్దాం ఈరోజు. నిన్న 15,600 కదా. దశరథ్ పటాంజీ అన్నగారు హాయ్ అన్న. చెప్పనా ఏడన్నా వాళ్ళే అన్న.
నువ్వు అసిస్టెంట్ పెట్టుకున్నా?
లే మావాడే వాడే.
మార్కెట్ ఇట్లా అయిపోయిందా నాయన?
లేదు మనోడే.
ఏడొచ్చినా?
అన్నా మావాడే. ఏదన్నా మొత్తం తాళే వచ్చింది.
మొత్తం సార్.
ఏంది ఎట్లా, వర్షం ప్రాబ్లమా, సీడ్ ప్రాబ్లమా?
వర్షం ప్రాబ్లం.
వర్షమే అంటవా?
కుళ్ళుడు.
ఏ ఊరు మీది? ఆ? ఎక్కడ డిస్టిక్ ఏంటిది?
ఖమ్మం.
ఖమ్మమేనా?
మీది ఎక్కడ?
మాది ఖమ్మమే. ఖమ్మమే. ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిర్చి అనేది?
3 ఎకరాలు.
3 ఎకరాలు. ఎన్ని బస్తాలు మొత్తం? 30? 37 బస్తాలు.
మొత్తం మచ్చను మొత్తం మీకు తాళ్ళు లెక్కే వచ్చిందిగా. సీడ్ ఎత్తనం మేడం అనేది?
సీడ్ ఇత్తనం ఏమున్నది, వర్షం తగలద్దు మిర్చికి అంతే.
అదే ఎత్తనం ఏంటిది ఇది?
22 మొత్తం.
22 22 మంచిదే.
సీడ్ ప్రాబ్లం కాదు.
అవునవును.
కాయ కాసిన తర్వాత వర్షం రావద్దు మిర్చికి అంతే.
అది లైట్ గా అక్కడక్కడ మచ్చ ఉంది. డ్రై ఉన్నాయి ఉన్న వాటిల్లో మాత్రం మార్కెట్ లో ఒక్కొక్క లాట్ మాత్రం పర్లేదు, డ్రై గానే ఉన్నాయి. బాగుంది, డ్రై బాగుంది.
డ్రై ఉంది బాగా మంచిగా. చెప్పు.
చూద్దాం అది పడతారు జెండా పాట.
ఫోన్ ఏది?
అదిగో మనోడు కాడ. లే మనోడే అయితే ఏం లేదు కానీ. సో గేట్ నెంబర్ 1 అనేది మెయిన్ ఆర్చి అనేది. చూపించు అన్న వాళ్ళని కూడా చూపించు. అన్న మనోడే, మనోడే. అదేం లేదు అన్న. సో మైకులు అయితే అనౌన్స్మెంట్ చేస్తున్నారు, జెండా పాట కాక ముందు అనేది కొనుగోలు అయితే చేయకూడదు అనేది మాత్రం. అన్ని డ్రైగానే ఉన్నాయి మార్కెట్లోకి వచ్చింది, నిమ్మ శాతం తక్కువ. ఈరోజు ఓవరాల్ గా మార్కెట్ లో చూస్తున్నట్టు ఒక 6,000 నుండి 7,000 బస్తా ఉండిద్దండి మార్కెట్ లో కొత్త మిర్చి అనేది. ప్రతిరోజు కూడా ఖమ్మంలో కొత్త మిర్చికి జెండా పాట పెడుతున్నారు, ఏసీ మిర్చికి జెండా పాట అనేది పెట్టట్లేదండి. విషయాన్ని గమనించండి.
అన్నయ్య.
ఏయ్, లాబాన్.
అన్న మనడే, మందే, అది మందే.
నీ కొడుకు
మా బావ కొడుకు.
ఏ రాజా, ఏంటి కెమెరా
మనడే.
ఏయ్, నువ్వు కూడా ఇదే పని చేసి మేము పెట్టి తీసుకుని పోతున్నాము.
చెప్పాలన్నా.
మా ఆయన యూట్యూబ్ లో పెట్టాడు, కొద్దిగా ఫేమస్ అవుతాడు.
ఏంటి ఎట్లన్నా అది?
ఇది చూడు చూడు, యూట్యూబ్ చేసి పెద్ద స్టార్ చేయాలి కొద్దిగా ఆయన్ని.
మా మావాడు.
తమ్ముడు నాయుడు గారు మొత్తం ఖమ్మంలో టాప్ ఖరీదారు ఆయన. ఆ? మొత్తం ఫేమస్ చేశారు మొత్తం యూట్యూబ్ మొత్తాన్ని.
సో కామెంట్లు వచ్చినాయి, అయినా చదువుకుంటా వస్తాను ఒకసారి. ఇవాళ ఎన్ని బస్తాలు వచ్చాయి? 6,000, 5,000 నుండి 6,000, 6,500 దాకా వచ్చినాయి ఈరోజు ఖమ్మంలో మిర్చి బస్తాలు అనేది. ఇప్పుడు నుంచి కామెంట్లు మొత్తం చదువుతాను. మీ దగ్గర, మా దగ్గర టోటల్ బస్తాలు అదే చెప్పాను కదండి. ఎస్ఆర్కే యూట్యూబ్ ఛానల్ అని అడుగుతున్నారు. లైక్ చేయండి ప్లీజ్ అండి. లైవ్ లో అందరూ కూడా లైక్ చేస్తే ఇంకొంతమంది రైతులు తెలుసుకుంటారు మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి, సారీ మిర్చి ధరలు, మిర్చి పంటలు. అనేక మంది రైతులతో నేను మాట్లాడుతున్నాను మా లైవ్ లో అనేది. Please tell me variety price waiting new chilli price tomorrow కాదు, yesterday new chilli price 15,600 rupees. Cotton price yesterday 7,200 rupees. AC price, AC mirchi price yesterday 15,000. వెరైటీలు కనుక్కోండి ఖమ్మం. ఓకే ఖచ్చితంగా అన్న. నిన్న అన్న నమస్తే అన్నగారు, ఈరోజు మార్కెట్కి బస్తాలకు వచ్చారా మిర్చి అనేది?
మిర్చి కొంచెం
ఎన్ని బస్తాలు అన్న?
50.
50 బస్తాలా?
మూడు లాట్లు.
3 లాట్లా? ఏమేమి వెరైటీస్ వేశారు?
22 ఎస్ఎస్ని.
ఆహా, మొత్తం తేజాలే, 22 ఎస్ఎస్ని. ఓకే మంచి, పర్లేదు. జెండా పడి అయిపోయారు కొత్త ఇక. నిన్న ఏసీ మిర్చి రేటు 15,000 అన్న. రేగల్ యశ్వంత్ అన్న.
అంబా.
ప్లీజ్ స్లో మిర్చి తేజ మీడియం క్వాలిటీ 12,000 నుంచి కొనుగోలు అవుతున్నాయి. 12,000. అన్న తేజ వెరైటీ ఎంత రేట్ అన్న? శ్రీను అన్న అడుగుతున్నారు. టెక్కలపాటి తేజ మిర్చి రేటు నిన్న 15,000 రూపాయలు ఏసీ మిర్చి, 15,600 కొత్త మిర్చి. బానోత్ సునీల్ అన్న గారు హాయ్ అన్న. So hi your camera 200 camera mega pixel మంది 35,000 రూపీస్ మొబైల్ ఫోన్, అనగా 35,000 రూపాయల ఫోన్ మంది. ఇంకా టైం కాలేదా? ఇంకొక 4 నిమిషాల టైం ఉంది. ఆల్రెడీ రూమ్ దగ్గర జెండా బయట పెట్టారు. టైం అయింది, ఇంకో 4 నిమిషాలు. శాంపిల్ సెలెక్ట్ చేస్తున్నారు కావచ్చు జెండా పాట కోసం. ఇంకా కాల. కొత్త మిర్చి రేటు, కొత్త మిర్చి ధర ఎంత అని బాణ సునీల్ అని అడుగుతున్నారు. ఇంకా కాలేదన్న జెండా పాట. నెంబర్ 5 రేట్ ఎంత అని మన నాగేంద్ర అన్న, నాగేంద్ర కుమార్ అన్న గారు అడుగుతున్నారు. అన్న జెండా పాట అయిపోయినారు, మీరు కామెంట్ పెట్ట, మీకు రిప్లై ఇస్తా అన్న. నాగేంద్ర కుమార్ అన్న గారు టుడే పెరుగుతుందా? క్వాలిటీని బట్టే చూద్దాం బెదరు. నిన్న 15,600 రూపాయలు అయింది కదా. మనోడే ఇప్పుడు దా కెమెరా మ్యాన్ 15,600 రూపాయలు నిన్న కొత్త మిర్చి అయింది కదా. నా అంచనా పెరగాలని అనుకున్నా. నిన్న ఒక 100 రూపాయలు పెరిగిద్ది అనుకున్నా, కానీ 200 తగ్గిందండి. నిన్న కాక మొన్న 15,800 ఉంది. నిన్న కాక మొన్న, నిన్న 15,600కు వచ్చింది. అట్లుండిద్ది మార్కెట్ అనేది. ఈ రోజు పెరగవచ్చు, ఎందుకంటే శాంపిల్స్ తగ్గినాయి, ఉన్న వాటిలో డ్రై క్వాలిటీస్ ఉన్నాయి ఎక్కడ చూసినా. అన్న నా నెంబర్ పంపిస్తాను నీకు ఈరోజు, నా నెంబర్కి కొత్త పాత ఎంత ఉంది వాట్సాప్ అన్నావు. ఖచ్చితంగా బెదరు. నరేష్ అన్న గారు, హరిప్రసాద్ పువ్వాడ, కొత్త మిర్చి బస్తాలు వచ్చినవి వచ్చినాయి అన్న. ఎన్ని కొత్త మిర్చి బస్తాలు ఓవరాల్గా ఈరోజు మార్కెట్లో 6,000 బస్తా ఉండిద్ది.
న్యూ అరవెల్స్ అంతానని చిట్టెం నరసింహారావు అన్న 6,000 బస్తా అన్న. మా గుంటూరులో కూడా న్యూ తేజ రేటు 15,600 ఉంది. ఓకే ఓకే, thank you Srinu అన్నగారు. తాళ్ళు వచ్చిందా? తాళ్ళు వస్తున్నాయి అన్నగారు. 7,000, 7,400, 8,000 లోపు అన్నా. ఇది అక్కడ మరి ఖమ్మం మిర్చి మార్కెట్ అన్న, తెలంగాణ.
లేదు మరి ఆడ మూమెంట్ లేదు. అందుకోసమే.
ఇక రా శాంపిల్ అదే సెలెక్ట్ కాలేదు కావచ్చు జెండా పాట కోసం. ఇంకంటే అన్న వాళ్ళు ఇలా కొంచెం లేట్ అయ్యేటట్టుంది జెండా పాట.
850, 950,
ఉన్న దాంట్లో ఇది పెద్దగా ఉంది లాటు. ఎక్స్పోర్ట్ ఉన్నదా? ఉన్నాయి కానీ స్లోగా నడుస్తున్నాయి ఎక్స్పోర్ట్స్. అన్న ఏసీలో కాయలు ఉన్నవా? ఏసీలలో కాయలు గుంటూరు, వరంగల్ కంటే మన ఖమ్మంలోనే ఎక్కువ కొనుగోలు, ఎక్కువ శాతం అయిపోయిందండి. ఖమ్మంలోనే ఏసీ కాయ అనేది మొత్తం అయిపోవడం జరిగింది. ఇంచుమించు 2 నుండి 3 లక్షలు వేసుకున్నా కూడా వరంగల్లో ఒక 8 లక్షలు స్టాక్ ఉందంట. మనకు చెప్పిందే మనం చూడలేదు, చెప్తున్నా. గుంటూరులో కూడా ఎక్కువ స్టాక్ ఉంది. ఖమ్మంలోనే 2 నుంచి 3 లక్షల దాకా ఉంది, తక్కువ తక్కువ స్టాకు. ఆ జెండా వెళ్తుంది రారా.
ఈరోజు మిర్చి జెండా పాట సాయి వారి వద్ద నిర్వహించబడిన.
వీడియో కట్ అవుతుంది అన్న. రవితేజ ఘాట్ల అన్న అడుగుతున్నారు అన్న లైవ్.
కావున సమస్త ఖరీదారులు జెండా పాటలను తప్పనిసరిగా పాల్గొనేందుకు కోరనైంది.
ఓకే ఓకే, ఇంటర్నెట్ ప్రాబ్లం ఉందన్న ఖమ్మం మిర్చి మార్కెట్ లో. ఆయన్న గారు,
ఈరోజు మిర్చి జెండా పాట భక్తుల అప్పారావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
గని రాజు అన్నగారు.
కావున సమస్త ఖరీదారులు జెండా పాటలు పాల్గొనవలసిందిగా కోరనైంది. ఈరోజు మిర్చి జెండా పాట సాయి మనిష కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాటలు తప్పనిసరిగా
వాయిస్ వస్తుందా రావలేదు ఒకసారి కామెంట్ చేయండి. జెండా పాట ఒకవేళ వాయిస్ రాకపోతే చాలా ఇబ్బంది అయితే.
Okay, thank you, thank you, thank you అన్నగారు. వస్తుందని పెట్టారు. రవి అన్న, నరేష్ అన్న కూడా వస్తుందని చెప్పారు. ఓకే అన్నగారు.